Hello friends, welcome to Indian food lovers. ఈ రోజు ఒక హెల్దీ స్నాక్ రెసిపీతో వచ్చేసాను. ఇవి ఓన్లీ స్నాక్స్ లా కాకుండా మార్నింగ్ టిఫిన్ లా, ఈవినింగ్ స్నాక్స్ లా, ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు కానీ లేదంటే ఫంక్షన్స్లో సైడ్ డిష్ లా కూడా చేసుకోవచ్చు. అలాగే ఫెస్టివల్స్కి కూడా ఇలా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో చేశారంటే వీటి టేస్ట్కి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. శనగపప్పు కదా, ఫుల్ ప్రోటీన్స్ ఉంటాయి, పిల్లలకి చాలా మంచిది. అలాగే చాలా తక్కువ వాటితో ఈజీగా చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఈ గారెల కోసం నైట్ అంతా నానబెట్టిన పప్పును తీసుకుంటున్నాను. మీరు ఈవినింగ్ స్నాక్లా కావాలి అనుకుంటే 4 గంటల ముందు పప్పును నానబెట్టుకొని తీసుకోండి. ఇలా నానిన పప్పుని బాగా వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి.
అందులో మీరు తినే కారాన్ని బట్టి మిరపకాయలు వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ ఉప్పును కూడా వేసుకొని
మరి మెత్తగా కాకుండా ఇలా నేను చూపించే విధంగా బ్లెండ్ చేసుకోండి.
ఇలా పప్పు అంతా మిక్సీ పట్టిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని అందులో కొద్దిగా కరివేపాకు అలాగే ఒక ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకోండి చిన్నగా. అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకోండి.
పప్పుని మిక్సీ పట్టేటప్పుడే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని పట్టుకోండి. పప్పు కలిపేటప్పుడు ఇందులో చుక్క కూడా నీళ్లు పోయకండి. అలాగే ఇందులో వీటిని మించి ఎక్కువ ఏది వేయకుండా ఇలానే చేసుకోండి. ఇలా పప్పుతో ఒక ముద్ద చేసి చూసామంటే చేతి నుండి సపరేట్ అవ్వాలి, చేతికి అంటుకోకుండా. ఇప్పుడు ఈ కలిపిన పప్పుని పక్కన పెట్టేసి పక్కన స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకోండి. అందులో ఇలా గారెల్లా చేసుకొని వేసుకోండి. మీరు కుదిరితే చేతితో చేసుకోండి, లేదు అంటే అన్ని కవర్ పైన చేసుకొని ఒక్కోటి అయినా ఆయిల్లో వేసుకోండి. మరీ ఎక్కువ కాకుండా ఆయిల్కి సరిపడానే వేసుకోండి. ఇలా అన్ని గారెలు వేసిన తర్వాత వేసిన వెంటనే గరిట పెట్టకుండా కింది సైడ్ కలర్ చేంజ్ అవుతుంది అన్నప్పుడు మెల్లిగా తిప్పుకోండి రెండో వైపుకి.
అన్ని గారెల్ని మంచి కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోండి. లేదు అంటే పైన లేయర్ అంతా మాడిపోయి లోపలంతా పచ్చిగా అలానే ఉంటుంది, సరిగా కాలకుండా.
ఇలా గారెలు మంచి కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇలానే మిగిలిన పిండితో కూడా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. నాకైతే ఇవంటే చాలా ఇష్టం. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందనేది కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.